Hello viewers, welcome to Junnu vlogs. ఈరోజు మేము జున్ను బర్త్డే షాపింగ్ కోసం బయటకు వెళ్తున్నామండి. జున్ను బర్త్డే దగ్గర అయిపోతుంది కాబట్టి కొంచెం షాప్ చేద్దామని అలా బయటకు వెళ్ళామండి. జున్ను చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. జున్ను ఒకసారి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. ఉమ్మ కూడా ఇచ్చి అంటే ఉమ్మ కూడా ఇస్తుందండి. ఎంత క్యూట్ కదా.
మేము వెళ్ళేసరికి సిగ్నల్ వేసిందండి. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అక్కడ. ఆ సిగ్నల్ని క్రాస్ అవ్వాలంటే మాకు చాలా టైం పడుతుంది. దాన్ని క్రాస్ అయ్యి మేమైతే డైరెక్ట్గా బెలూన్ షాప్కి వెళ్ళిపోయామండి. అక్కడ చాలా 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 టాయ్స్ ఉన్నాయి కదా. ఆ టాయ్స్ని చూసి జున్ను అయితే చాలా హ్యాపీ అయిపోతుంది. ఏ బొమ్మ చూస్తే ఆ బొమ్మ కావాలని అడుగుతుంది. డాడీ నాకు ఆ బొమ్మ తీసుకో, ఈ బొమ్మ తీసుకో అని వాళ్ళ డాడీని మాత్రం అడుగుతుంది. నన్ను అడిగితే నేనైతే ఏమి ఇవ్వనని దానికి తెలుసు కాబట్టి వాళ్ళ డాడీని అడుగుతుంది. అది బాల్ని చూసి బాగా నచ్చుకుందండి. నాకు ఆ బాల్ తీసుకో డాడీ, తీసుకో డాడీ అని అడుగుతుంది. వాళ్ళ డాడీ తీసుకుంటాను నన్ను అడిగారు, కానీ వద్దు, బాల్స్ అయితే ఇంట్లో చాలా ఉన్నాయి, ఇంకేమైనా తీసుకుందామని వాళ్ళ డాడీకి అయితే నేను చెప్పాను. బర్త్డే కోసం అయితే మేము గ్రీన్ అండ్ ఎల్లో బెలూన్స్ అయితే సెలెక్ట్ చేసామండి. దాని తర్వాత జున్ను కోసం ఒక స్టడీ బుక్ తీసుకున్నామండి. దీంట్లో సౌండ్ వస్తుంది, ఏది నొక్కితే ఆ సౌండ్ వస్తుందండి. చాలా బాగుంది. అక్కడ నుంచి మేము డైరెక్ట్గా జ్యువెలరీ షాప్కి వెళ్ళిపోయామండి. జ్యువెలరీ షాప్లో జున్ను కోసం అయితే పట్టీలు తీసుకుందాం అనుకున్నాం. చాలా రష్ ఉంది. ఫైనల్గా జున్ను కోసం పట్టీలను చూసి సెలెక్ట్ చేసామండి. జున్నుకి పట్టీలు చాలా చాలా బాగున్నాయి కదా. ఈ పట్టీలను అయితే మేము సెలెక్ట్ చేసాం. ఎంత బుజ్జిగా ఉన్నాయి కదా జున్ను కాళ్ళు అయితే చాలా బాగుంది కదా. ఈ పట్టీలని ఫైనల్ చేస్తామండి. ఫైనల్ చేసి ఫైనల్గా ఒక ఫోటో తీసుకుందామని తీసుకున్నాం. దాని తర్వాత జున్ను అయితే చాలా అలసిపోయింది, బాగా టైర్డ్ అయిపోయింది. పేమెంట్ చేసి అక్కడ నుంచి మేము డైరెక్ట్గా బట్టల షాప్కి వెళ్ళిపోయామండి. జున్ను కోసం బట్టలు తీసుకుందామని దానికోసం చూస్తున్నాం. ఈ మోడర్న్ ఫ్రాక్స్ చూసామండి. దాని తర్వాత బర్త్డే కదా, కొంచెం ట్రెడిషనల్ ఏవైనా వేద్దామని ఈ ఫ్రాక్స్ చూసామండి. దాంట్లో నాకు వైట్ చాలా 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 బాగుంది. ఈ కలర్ అయితే తొందర ఉంది కాబట్టి తీసుకోలేదండి. ఫైనల్గా మేము ఈ వైట్ ఫ్రాక్ని అయితే ఓకే చేశాను. దాని తర్వాత ఈ మోడర్న్ ఫ్రాక్ ఒకటి అయితే ఫైనల్ చేసి ఈ రెండు ఫ్రాక్స్ తీసుకొని స్టార్ట్ అయిపోయామండి. జున్ను అయితే బాగా అలసిపోయింది, పడుకుని పోయిందండి. చాలా టైర్డ్ అయిపోయింది, చాలా టైం అయిపోయింది కదా. అక్కడ నుంచి మేము మా పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వెళ్దామని వెళ్ళామండి. చూసారా వాళ్ళు ఇంటి దగ్గర గణేష్ చతుర్థి కోసం ఎంత పెద్ద సెట్ వేసి ఉన్నారో, చాలా బాగుంది కదా. మా పెద్దనాన్న కోసం యాపిల్స్ తీసుకుందామని వచ్చామండి. పెద్దనాన్నకి బాగాలేదని చెప్పారు, అలా చూసుకొని వెళ్దామని యాపిల్స్ తీసుకుంటున్నామండి. ఇక్కడైతే ఏదో ర్యాలీ అవుతుంది, దేనికోసమో మనకైతే తెలియదు, ఎందుకంటే మనకి హిందీ రాదు కదా. ఇక్కడ ఏదో కాంగ్రెస్ కోసం అనుకుంటా ర్యాలీ అవుతుంది. ఆ ర్యాలీలో క్రాకర్స్ పేల్చారండి. జున్ను చాలా భయపడిపోయిందండి, నిద్ర నుంచి లేచింది. దాని తర్వాత మేమైతే పెద్దనాన్న చూసి రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళిపోదాం అనేసి వచ్చేసాం. ఇంకా షాపింగ్ అన్నీ అయిపోయాయండి. ఈ రోజుకైతే ఇంతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you. Subscribe Junnu vlogs. Bye friends.